హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. Kanchikacherla village నుంచి వీరగోపాల్ గారు అయితే కోడి పుంజులు అదేవిధంగా పెట్టలు అయితే సేల్కి అయితే పెట్టారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల బ్రాస్గా అయితే చెప్పారు. హైట్ 22 వరకు అయితే ఉంటుంది, 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 11 నెలలు వయసు కలిగినటువంటి ఈ పుంజు ధర వచ్చేసి 4800 రూపాయలకి అయితే చెప్పారు. అదేవిధంగా బ్రదర్ అయితే మరికొన్ని పెట్టలు కూడా అయితే సేల్కి అయితే పెట్టారు. వాటిలో ఇప్పుడు పెట్ట రంగు వచ్చేసి నల్ల బ్రాస్గా అయితే చెప్పారు. హైటు 20 వరకు అయితే ఉంటుంది, 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 8 నెలలు వయసు కలిగినటువంటి ఈ పెట్ట ధర వచ్చేసి 4000 రూపాయలకి అయితే చెప్పారు. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు కింద టైటిల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలిగా అయితే చెప్పారు. హైటు 22 వరకు అయితే ఉంటుంది, 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 14 నెలలుగా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర 4800 రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ దగ్గర ఎప్పుడు కూడా కోడి పుంజులు, పెట్టలు, అదేవిధంగా పిల్లలు కూడా అయితే అందుబాటులో అయితే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బ్రదర్ విలేజ్ వచ్చేసి కంచికచర్లగా అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్న పెట్ట రంగు వచ్చేసి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు 21 వరకు అయితే ఉంటుందంట, 3 కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని వయసు 8 నెలలుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 4500 రూపాయలకి అయితే చెప్పారు. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఈ పుంజు రంగు వచ్చేసి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. హైటు 23 వరకు అయితే ఉంటుంది, 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 8 నెలలుగా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలు కానీ మీకు నచ్చి అదేవిధంగా కోడిపుంజులు నచ్చినట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు చూస్తున్న ఈ పెట్ట రంగు వచ్చేసి డేగ పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు 20 వరకు అయితే ఉంటుంది, 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 7 నెలల వయసు కలిగినటువంటి ఈ పెట్ట ధర వచ్చేసి 3500 రూపాయలకి అయితే చెప్పారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆన్లో అయితే పెట్టండి. అప్పుడే మన ఛానల్లో పోస్ట్ చేసినటువంటి వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. Thanks for watching. Thank you to all.